నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ముందుగా మీకు కొంచెం ముందుగానే చెప్తున్నాను, ఉగాది శుభాకాంక్షలు.
సంతోషం అమ్మ. ప్రెడిక్షన్ ముందుగానే చెప్పాలి కనుక ఖచ్చితంగా మనం ముందుగానే వారికి చెప్పుదాము.
క్రోధినామ సంవత్సరం ఖచ్చితంగా. క్రోధినామ సంవత్సరం ఈ సంవత్సరం పేరు.
అంతే,
క్రోధి కొంచెం భయానకంగా అనిపిస్తోంది. మరి ఆ నామాన్ని ఏమైనా అది సార్థకం చేసుకుంటుందా? భయపడాల్సిన అవసరం లేదా?
భయపడాల్సినటువంటి అవసరం లేదు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నది, మొత్తం అన్నీ బాగున్నది.
<laughs> అవునా? అన్ని ఎలా బాగుంటాయి?
కొన్ని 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 బాగా లేవు.
కొన్ని బాగుంటాయి, కొన్ని బాగోవు కదా.
ఒకటి బాగా లేదనుకుంటే మరొకటి బాగుంటుంది. అంటే ఏది రాశి అని కాదు, వారికి మన నడిచేటువంటి పరిస్థితులలో ఏదో ఒక మైనస్ జరుగుతుందంటే మరొక ప్లస్ జరగడము. ఎందుకంటే గత 2 సంవత్సరాలు అవుతుంది గురువు మారక. మ్యాక్సిమం సంవత్సరం మీద
గురువు మారక 2 సంవత్సరాలు అవుతుంది.
8-10 నెలలు అయిందమ్మా. ఎందుకు అంటే ఇటు వక్రం వచ్చి ఒక 3 నెలలు ఉండిపోయింది, అదొకటి.
ఎందువలన?
కనుక మ్యాక్సిమం ఒక 1-1.5 ఇయర్కు అబోవ్ అయిందంటే ఈ 1-1.5 ఇయర్లో ఎంతమంది స్ట్రక్ అయిపోయి ఉన్నారో వారందరికీ కూడా ఇప్పుడు రిలీజ్ అంటే
Reliefing point. Okay, right. అయితే ఇప్పుడు ఒకసారి గ్రహస్థితిని చెప్పేసుకుందాము, దాని తర్వాత రాశి ఫలాల్లోకి వెళ్దాం.
తప్పకుండా.
రైట్, చెప్పండి.
మనకు ఏప్రిల్ 9వ తారీఖు నాడు అమావాస్య, అటు పిమ్మట క్రోధినామ సంవత్సరం మొదలవుతూ ఉన్నది కనుక అంత ఒక 10-15 రోజులు 20 రోజుల తర్వాతనే గురుగ్రహము ప్రజెంట్ మాత్రము మేషంలో ఉన్నాడు. ఇక్కడ నుండి వృషభానికి షిఫ్ట్ అయ్యేటువంటి పరిస్థితి కరెక్ట్గా కూడా మే 1 నుండి 2వ తారీఖు ఆ ప్రాంతంలోనే వెళ్ళిపోతున్నాడు.
మే 1వ తారీఖున.
అయినప్పటికీ కూడా మనకు ఏప్రిల్ నుండే రిజల్ట్ ఇవ్వడం స్టార్ట్ అవుతుంది, ఏప్రిల్ సెకండ్ వీక్ నుండే.
రైట్ రైట్.
కనుక గురుగ్రహం వచ్చేసి మనకు ఇక్కడ మేషానికి అంటే 2వ స్థానంలో, ఇలా ప్రతి గ్రహానికి మనం దాన్ని చూద్దాం. ఇక శని భగవానుడు అంటే ఇప్పట్లో మారేది లేదు, తను శని భగవానుడు ఇప్పట్లో మారేది లేదు. కానీ వక్రం తిరిగేది ఉంది, మళ్ళీ వక్రం తిరిగేది ఉంది.
అయ్యో, మళ్ళీ మకరంలో.
అప్పుడు ధనస్సు రాశి వారికి మరలా మకర రాశి వారికి ఇబ్బందులు ఉన్నాయి.
ఎలాగో మకర రాశి వాళ్ళు ఏలినాటి శనిలోనే ఉన్నారుగా.
అయినా మరొక పీరియడ్
వక్ర చూపా లేకపోతే వక్ర గతి కూడా ఉందా? సంపూర్ణంగా దృష్టి మాత్రమే.
వక్ర దృష్టి, వక్రం తిరగడము అంటే కంప్లీట్గా వెనక్కి రాడు కానీ వక్రం. అప్పుడు ధనస్సు రాశి వారికి అదేవిధంగా మకరానికి, ఇక రాహుకేతువులు అంటే ఇప్పట్లో వారిని వారు కదిలేటువంటి పరిస్థితి లేదు.
పరిస్థితి లేదు.
కనుక అవి ఇచ్చేటువంటి రిజల్ట్స్ కొన్ని కొన్ని గ్రహాలకు రాశులకు ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయం చూసుకుందాము.
మెయిన్ ఏమిటి అంటే గురువు చాలా పెద్ద గ్రహం ఇది. శని భగవానుడు గురుగ్రహము కనుక ఇప్పట్లో శని భగవానుడు మారటం లేదు. కనుక శనికి సంబంధించినటువంటి రిజల్ట్ ఎవరైతే పొందుతూ ఉన్నారో అవి అలాగే ఉంటవి. అదనంగా గురువు మూలకంగా వీరికి ప్లస్లు జరిగేటువంటి ఉన్నవి, మైనస్లు జరిగేటువంటి.
ద్వాదశ రాశులకి కూడా ఇంకా మిగతా గ్రహాలు కూడా అని అనుమానం రావచ్చు. మిగతా గ్రహాల వాటి సంచారం ఎలా ఉంటుందో కూడా ఒకసారి
సూర్యుడు ఏమిటి అంటే మనకు నెల నెల మారడము, చంద్రుడు ప్రతిరోజు రోజున్నరలో మారేటువంటి పరిస్థితి. శుక్రుడు వచ్చేసి మనకు 18 to 20, 22 days లోపే.
మారిపోతుంటారా?
కుజుడు వచ్చేసి మనకు మ్యాక్సిమము నెల కంటే ఎక్కువనే ఉంటాడు, 40 రోజులు 41 రోజులు అట్లా ఉంటాడు. ఇలా గ్రహాలన్నీ అవి మారుతూ ఉంటవి.
బుధుడు 40 రోజులు, 40 రోజులు, 30 days సో ఫాస్ట్ గా మూవ్ అవుతూ ఉంటారు.
ఆ బుధుడు కూడా అంతే అమ్మ, 20 to 30 days లోపే మారుతాడు. అయితే ఇవన్నీ అంటే ఇక వాటి రిజల్ట్స్ అవి ఇస్తవి. కానీ మెయిన్ ఏమిటంటే మనకి ఇవే. మెయిన్ ఏమిటంటే మనకి ఇచ్చేది గురువును శని మాత్రమే.
రైట్
ఇక సూర్యుడు మారేటువంటి సందర్భంలో కొన్ని కొన్ని డిస్టర్బెన్స్ అయినప్పటికీ కూడా మోస్ట్ ఎవరైనా కూడా ఒక పర్మనెంట్ జాబ్ కానీ, లేదా ఒక హౌస్ కట్టుకోవాలన్నటువంటి ఆలోచన కానీ, లేదా ఒక వివాహం కానీ, విదేశీ ప్రయాణం కానీ, ఇలాంటివి పర్మనెంట్గా ఉండేటువంటివి వీళ్ళు ఇచ్చేస్తారు.
రైట్.
పర్మనెంట్ సొల్యూషన్స్ వీళ్ళు ఇస్తారు. ఇప్పుడు ఉదాహరణకు సూర్యుడు మారాడు అనుకుందాం. ఎగ్జాంపుల్, సూర్యుడు ఏమిటి గొడవలకు కారకుడు. అదేవిధంగా గౌట్ రిలేటెడ్ ఏమైనా ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే అందులో చక్కగా వీరు ఉత్తీర్ణులు కావడానికి కానీ ఇవన్నీ కూడా ఉపయోగపడుతూ ఉంటాడు. ఇలా శుక్రుడు ఏమిటి కలత్రకు కారకుడు. అది కొంచెం ఉండేటువంటి స్థానాలు ఇక్కడ మనకు
కేతు,
అదే కేతు ఉండేటువంటి స్థానంలో మనకు కన్యలో శుక్రుడు నీచబడుతూ ఉంటాడు.
కన్యా,
ఇక్కడ ఉన్నట్టయితే meenarasi వారికి కాస్త ఇబ్బందులు. ఇట్లా అదొక 1 month period. కానీ ఇది ఏమిటంటే మనకు 1 year 1.5 year long period మనకు పర్మనెంట్గా వెల్ సెటిల్డ్ ఇచ్చేటువంటి గ్రహాలు కనుక
long period ఇది, long period. రైట్. సరే, మరి ద్వాదశ రాశులకి కూడా ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతోందో చూద్దామండి.
తప్పకుండా అమ్మా,
మరిక meenarasi వారికి ఎలా ఉండబోతోందండి ఈ క్రోధినామ సంవత్సరం?
తప్పకుండా అమ్మ. meenarasi వారికి సంబంధించి చూసుకున్నట్టయితే వీరికి ఆదాయం 11, వ్యయం 5 ఉంది. వీరు ఏలినాటి శనిలో ఉన్నప్పటికీ కూడా గురుగ్రహము వీరికి మూడో స్థానంలో ఉండడం చేత సమాజంలో అద్భుతమైనటువంటి గొప్ప పేరు కావచ్చును, ప్రఖ్యాతలు కావచ్చును. ఇక్కడ శని భగవానుడు 1, 2, మూడో స్థానాన్ని కూడా చూస్తుంటాడు కనుక రావాల్సినటువంటి ధనానికి సంబంధించింది కూడా ఏమైనా రావడము ఇలాంటివి అన్నీ కూడా ఉంటూనే ఉన్నవి. అయినప్పటికీ కూడా లగ్నాత్ రాహు ఉన్నాడు కనుక మీరు మాత్రం నెగిటివ్ మాటలు అసలే మాట్లాడొద్దు. నాకు ఎప్పుడు ఇంతే, గత కొంతకాలంగా ఇట్లానే ఉంటుంది, నాకు ఇదే జరుగుతుంది, నాకు అనుకున్న పనులు కావటం లేదు అని ఇలాంటి నెగిటివ్ థాట్స్, నెగిటివ్ మాటలు మాట్లాడకండి. ఆ విధమైనటువంటి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా కూడా తదాస్తు దేవతలు తదాస్తు అనేటువంటి పరిస్థితి ఉంటుంది. చెప్పడం ఈజీ, పాటించేటువంటి వారికి కష్టం ఉంటుంది అనేటువంటి విషయం కూడా మాకు తెలుసు. అయినప్పటికీ మోటివేషన్ వర్డ్స్ చెప్తూ ఉన్నాము, మీరు అర్థం చేసుకోండి.
ఇక meenarasi వారికి సంబంధించినటువంటి విషయం చూసుకున్నట్టయితే వీరికి మనం అనుకున్నటువంటి విధంగా సంవత్సరం అంతా కూడా గురువు తృతీయ స్థానం సంచారం వల్ల కొన్ని పనులు నెరవేరేటువంటి పరిస్థితి, అన్ని రంగాల వ్యాపారం అందు మంచి లాభాలు పొందేటువంటి పరిస్థితి. మూడో స్థానం అంటేనే సమాజము, అంటే వ్యాపారం చేసుకునేటువంటి వారు సమాజము నుండి నలుగురు మీకు రావాలి అనేటువంటి విషయాన్ని గమనించండి. కనుక సమాజంలో గురువు ఉంటున్నాడు కనుక తప్పకుండా కూడా మీకు మంచి వ్యాపారం జరిగేటువంటి పరిస్థితి అయితే ఉంది. మంచి వారితో స్నేహము, అదేవిధంగా ప్రయాణాలలో చక్కటి లాభాలు, సంఘమునందు గౌరవము కావచ్చును, అదేవిధంగా విందు వినోదాలలో పాల్గొనేటువంటి పరిస్థితి, ఇంటి అందు వివాహాది శుభకార్యాలు చేయడం కావచ్చును, చక్కగా కూడా మంచి గౌరవము పొందేటువంటి పరిస్థితి, బంధుమిత్రులతో కూడా కలిసి ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే ఇంటి యందు పండుగ వాతావరణం మాత్రం గోచరిస్తుంది. అంటే ఇప్పుడు మీ పిల్లలకు వివాహం జరగడం లేదు అనేటువంటి సందర్భంలో కూడా వివాహం జరిగేటువంటి పరిస్థితి, లేదా meenarasi కి సంబంధించినటువంటి వారు ఎవరైనా వివాహం కోసం ఎదురు చూస్తున్నారా, వారికి కూడా వివాహం జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ధనము రావడానికి అనేక ప్రయత్నాలు ఎన్నుకుంటారు. ఆ అనేక ప్రయత్నాలలో అనేక ప్రయత్నాల నుంచి కూడా ధనం కలిసి రావడం జరుగుతుంది. విద్యార్థులకు మంచి ర్యాంకులు లభించుట, ఇంజనీరింగ్, డాక్టర్, న్యాయవాదులకు కొన్ని మాత్రం ఆటంకాలు ఉన్నాయి, గమనించుకోండి. వ్యవహారానుకూలత పాటించండి. ఇంకా అవకాశాలను అందిపుచ్చుకుంటారు ఖచ్చితంగా కూడా. ఖర్చులు అదుపులో పెట్టుకోండి, ఉండవు అని చెప్పడం కంటే పెట్టుకోండి అని చెప్తూ ఉన్నాము. విలాసాలకు అధిక ధనం ఖర్చు చేస్తూ ఉన్నారు, ఇక్కడ జాగ్రత్తగా ఉండండి. పనులు సానుకూలం అవుతూ ఉన్నాయి. మీ శ్రమ వృధా కాదు. పరిస్థితులు చక్కబడేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. అవకాశాలను వదులుకోవద్దు. ఎలాంటి అవకాశం వచ్చినా కూడా మీరు పైకి వెళ్ళడానికి కానీ రూపాయి సంపాదించుకోవడానికి ప్రతి అవకాశాన్ని కూడా మీరు వాడుకోండి. ఎందుకు అంటే ఇప్పుడు ఆన్లైన్లో గేమ్స్ కానీ లేదా క్రికెట్ బెట్టింగ్స్ కానీ ఇలాంటి విషయాలలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. అధిక మొత్తంలో మనీ లాస్ అయ్యేటువంటి పరిస్థితి మాత్రం ఉంది. ఈ యొక్క meenarasi వారు పిల్లల విషయంలో మాత్రం తప్పకుండా కూడా శ్రద్ధ వహించండి. ఖరీదైనటువంటి వస్తువులు కొనుక్కునేటువంటి పరిస్థితి ఉంది. ఇతరులకు సహాయము చేయుట, సంతాన ప్రాప్తి, భూ సంబంధ లాభాలు, ఇష్టమైనటువంటి వస్తువులు కొనుట, సకాలంలో సందర్భానికి మించినటువంటి నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళతారు. దాని మూలకంగా మీరు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే మీకు అప్పగించినటువంటి పనులు ఎవరైతే ఉన్నారో మీకు అప్పగించినటువంటి పనులు తప్పకుండా మీరు అద్భుతంగా నెరవేర్చుకొని వారి నుండి మీరు ప్రశంసలు పొందేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. మీ ఆనందాలకు అవధులు ఉండవు. మిమ్మల్ని నమ్మిన వారికి తప్పకుండా కూడా మీరు న్యాయం చేసేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఇంకా చూసుకున్నట్టయితే మీ కుటుంబంలో ఇంకొకరికి ఆదాయం పెరిగేటువంటి పరిస్థితి ఉంది. పెద్దల ఆశీస్సులు, విందు వినోదాలు సంతృప్తినిస్తాయి. భార్య పుత్రులతో తీర్థయాత్రలు కావచ్చును. అదేవిధంగా మొక్కుబడులు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చుకునేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇవంతా కూడా ఈ యొక్క సంవత్సరం మొత్తము కూడా గురువు మూలకంగా అద్భుతంగా ఉంది. కానీ శని మూలకంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అది ఎలాంటి ఇబ్బందులు అనేటువంటిది కూడా ఒకసారి చూసుకుందాము. శని సాడే సాత్ వల్ల దుబారా తిరుగుట, ప్రయాణాలు కావచ్చును, ప్రమాదాలు కావచ్చును, శాస్త్ర చికిత్సకు సంబంధించి మీ సామర్థ్యానికి తగినటువంటి గుర్తింపు లేకుండుట, ఆ మనసునందు భయము, అనవసరమైనటువంటి పనులు చేసి చింతించుట, వచ్చేటువంటి సొమ్ము రాకుండుట, ఆర్థిక వ్యవహారంలో చాలా ఇబ్బంది ఎదుర్కొనేటువంటి పరిస్థితి, జాగ్రత్త అవసరము. అసందర్భ ప్రేలాపనల వలన కూడా అపనిందల పాలయ్యేటువంటి పరిస్థితి ఉంది. మాట నియంత్రణ అవసరము, జాగ్రత్తగా చాలా ఉండాలి మీరు. తప్పకుండా కూడా చెడ్డవారితో మాత్రం స్నేహము పనికిరాదు, మంచివారితోనే స్నేహం చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మీకు నడిచేటువంటి పీరియడే బ్యాడ్ ఈవెంట్ నడుస్తుంది కనుక తప్పకుండా కూడా చెడు స్నేహం వారే కలిసేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక మీరు మంచి ఏది చెడు ఏది గమనించుకొని ముందుకు వెళ్ళండి. ఈ సందర్భంలో ఎలా ఉంటుంది అంటే ఒక్క ఊరికే దేవాలయం ఏమిటి, అలా ఎటన్నా బయటికి వెళదాం అనేటువంటిది కానీ, ఏదైనా టూర్ వెళ్దాము అనేటువంటి ఆలోచన కానీ ఉన్నా కూడా అవన్నీ మానేసుకోండి. తప్పకుండా కూడా దేవాలయం వైపే మొగ్గు చూపండి, తీర్థయాత్రల వైపే మొగ్గు చూపండి. ఎందుకు అంటే మంచి చెప్పేటువంటి వారు చాలా తక్కువ మంది ఉంటారు, చెడు చెప్పేటువంటి వారే చాలా ఎక్కువ మంది ఉంటారు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఇప్పుడు మీకు ఈ యొక్క meenarasi వారు ఈ క్రోధినామ సంవత్సరంలో ఒక గురువు వచ్చినట్టయితే మీరు కూడా శని తర్పణ హోమాదులు కావచ్చును, శని పాశుపతం హోమంలో పాల్గొనండి, మంచి ఫలితం ఉంటుంది. మన వద్ద బయట ఎక్కడైనా కూడా 20-30 వేలు ఉండేటువంటి యొక్క హోమాలు కేవలం 2500 రూపాయలతోనే హోమం చేసేటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క విషయాన్ని గమనించుకోండి. మీరు ప్రతి గురువారము కూడా దేవాలయానికి వెళ్ళండి, 100% కూడా ప్రతి గురువారం వెళ్ళండి. ఈ యొక్క 365 రోజులు సంవత్సరంలో కూడా గురువు మీకు మంచిగా ఉన్నాడు కనుక గురువుని ఇంకా ప్రసన్నం చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. ఆల్ the best ఈ యొక్క meenarasi వారికి.
రైట్, చాలా చక్కగా వివరించారు. ద్వాదశ రాశులకి కూడా క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతోంది అనేది చాలా విపులంగా మాకు తెలియజేసినందుకు కృతజ్ఞతల్ని తెలియజేస్తూ thank you so very much అండి.
మహాదేవ, శ్రీమాత్రే నమః.
నమస్తే.